నమస్కారం. మనం ప్రస్తుతానికి యాచారం మండలం గునగల్ గ్రామంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మనతో ఉన్నారు. గత ప్రభుత్వం 9 సంవత్సరాలు అధికారంలో ఉండి ఈ గ్రామాన్ని ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిరో అతని ద్వారా తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీరు 9 సంవత్సరాల అధికారంలో ఉన్నారు సార్. ఇక్కడ ఈ గునగల్ గ్రామాన్ని ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది సార్. ఈ 6 గ్యారంటీలు ఇక్కడ ఏమాత్రం అమలవుతున్నాయి సార్?
ఆరోగ్య గ్యారంటీలు అనేది ఏ ఒక్కటి కూడా హామీ కాలేదు. నా పేరు అనేది బాసాని రాకేష్ రెడ్డి, గునగల్ గ్రామం, యాచారం మండలం, రంగారెడ్డి జిల్లా. నేను బీఆర్ఎస్ పార్టీలో గత 9 సంవత్సరాలు పాలనలో ఉన్నది. ఈ సంవత్సరం పాలన కోల్పోయింది. ఈ వచ్చిన 6 గ్యారంటీ అమలులో ఒకటి మహిళలకు మన బస్ పాసులు అనేది ఒకటి అమలు చేసిర్రు. రేషన్ కార్డులు ఎక్కడా రాలేదు. గత ప్రభుత్వంలో అందరికీ నిరుపేదలకు పెన్షన్లు, రైతు రుణమాఫీ అయ్యింది. ఈ ప్రభుత్వంలో రైతు రుణమాఫీ కాలేదు. అలాగే మహిళలకు ఉచిత బస్ పాసులను పెట్టి పెద్ద గడబడి చేస్తున్నారు. అది ఒకటి. రైతు భరోసా అని అన్నారు. రైతు భరోసా నిన్న నుంచి అమల్లోకి వచ్చింది. అమల్లోకి వచ్చి కొద్ది మందికి అమలయ్యింది, కొద్ది మందికి కాలేదు. ప్రభుత్వంలో నాయకులు, ఈ ప్రభుత్వంలోని నాయకులు, ఊర్లలో విలేజ్లలో ఉండే నాయకులు గత ప్రభుత్వం ఉన్న నాయకుల రేషన్ కార్డులు కొట్టివేయడం కానీ, లిస్టులు బయటికి తేకపోవడం కానీ అలాంటివి చేస్తున్నారు. అధికారులు కూడా గత ప్రభుత్వానికే సపోర్ట్ చేస్తున్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి, ప్రతి నిరుపేద కుటుంబానికి కూడా రేషన్ కార్డులు కానీ, మళ్ళీ అలాగే పెన్షన్లు కానీ, రైతు రుణమాఫీ కానీ అన్నీ కొనసాగి సాఫీగా కొనసాగినాయి. ఎక్కడా గడబలు కాలేదు. ఇంకోటి, మొన్న నుంచి ప్రజాపాలన ప్రజాపాలన అని పెట్టి ప్రతి విలేజ్ గ్రామంలో కొట్లాటలు అవుతున్నాయి. ఇంత గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఏ ప్రజాపాలన గ్రామ పంచాయతీ కాడ గ్రామసభ పెట్టినా కూడా పోలీసు వాళ్ళు వచ్చే వ్యక్తులు కారు. ఈ ప్రభుత్వంలోని ప్రజాపాలన పెట్టినంటే పోలీసు వాళ్ళు వచ్చి ప్రతి గ్రామ పంచాయతీ దగ్గర బందోబస్తు పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు అంటే గ్రామంలో లొల్లి అవుతుంది కాబట్టి. రైతు రుణమాఫీ అన్నారు. రైతు రుణమాఫీ కూడా ఎవరికి చేయాలనో వాళ్ళకే చేస్తున్నారు. రేషన్ కార్డులు కూడా ఎవరికి ఇవ్వాలనో వాళ్ళు టిక్కు, వాళ్ళు ప్రభుత్వంలో ఉన్న ఊర్లో విలేజ్లో ఉన్న కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఉన్న వాళ్ళు టిక్కు కొట్టిన వాళ్ళకే వాళ్ళకే చెందుతున్నాయి, ఇంకోరికి చెందడం లేదు. వాడ ఉన్న అధికారులు కూడా లిస్టులు బయట పెట్టడం లేదు.
ఓకే సార్, ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి?
గత 2 పర్యాయాల నుంచి ఎమ్మెల్యే గెలిచిండు. కొత్త ప్రభుత్వం వస్తే ఏమవుతుందని చెప్పి జనాలను సందిగ్ధ కోణంలో ప్రభుత్వం ఈ 6 గ్యారంటీ పథకాలను అమల్లోకి తెచ్చింది. ఈ ప్రభుత్వం ఏమి తెస్తుంది, ఇంకోసారి మార్చుదామని ఎమ్మెల్యే సాబ్ మార్చారు. ఈ ఎమ్మెల్యే సాబ్ వచ్చినాక అక్కడ ఏమీ జరగలేదు.
సార్, ఇక్కడ గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి సార్. ఈ పథకాలన్నీ కూడా ఎంత మేరకు లబ్ధి చేకూరిందంటారు?
ఎలాంటి లబ్ధి చేకూరలేదు.
గత ప్రభుత్వం ప్రవేశపెట్టి
గత ప్రభుత్వం ప్రవేశపెట్టి 100% సక్సెస్ అయింది. ఈ ప్రభుత్వంలో ఎలాంటి లబ్ధి చెందడం లేదు ఎవరికి.
సార్, అట్లా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మొత్తం కూడా దొరల పరిపాలన అని చెప్పేసి మీరే అంటున్నారు సార్. మీరు అధికారంలో ఉన్నప్పుడు కుటుంబ పాలన అన్నారు సార్, దీన్ని ఏ విధంగా చూడవచ్చు?
కుటుంబ పాలన అనేది, దొరపాలన అనేది ఏంది, దానికి దీనికి తేడా అంటే, గత బిఆర్ఎస్ ప్రభుత్వం అనేది ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి గడపక తిరిగి ఎమ్మెల్యే అయినా, మండల నాయకులైనా, అధికారులైనా ఎక్కడైనా తిరిగి ప్రతి ఒక్కరికి కళ్యాణ లక్ష్మి కానీ అందించింది. ఈ ప్రభుత్వంలో ఎక్కడ ఏంది, ఇది ఏం దొర పరిపాలనగానే ఉంది. ఇది కాంగ్రెస్ పార్టీ అనేదే దొర పరిపాలన.
సార్, ప్రస్తుతం స్థానికంగా ఉన్న మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు అంటున్నారు సార్. నిజంగా ఇస్తే డెవలప్ చేస్తాడా?
ఇస్తే డెవలప్ ఏమీ కాదు. ఆయన సంపాదించుకోవడానికి, ఆస్తులు కట్టుబెట్టుకోవడానికి తప్ప ఇంకోటి ఏమీ లేదు ఇలా మినిస్టర్ పదవి ఇస్తే.
ఇటీవల జరిగిన గ్రామ సభలలో ఎంత మేరకు సక్సెస్ అయిందంటారు?
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో గ్రామ సభలు 100% సక్సెస్ అయినాయి. ప్రజాపాలన తెచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ ఒక్కటి సక్సెస్ కాలేదు, ఏ విలేజ్లో అయినా తెలంగాణ రాష్ట్రంలో.
సార్, ఈ 6 గ్యారంటీల పైన ముఖ్యంగా ఉచిత బస్సు అది ఉద్యోగస్తులకు మాత్రమే ఉపయోగపడుతుంది, మామూలుగా పేదలకు ఉపయోగపడతలేదు అంటున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం?
100% వాస్తవం. పని చేసుకునే వాళ్ళు బస్సులు ఎందుకు ఎక్కుతారు? జాబ్కి వెళ్ళేవారు బస్సు ఎక్కిపోతారు. జాబ్కి వెళ్ళే వారికే మహిళలకు ఉపయోగపడుతుంది. పని చేసుకునేవాడు ఎక్కడ ఒక ఊరు ఇచ్చి ఇంకో ఊరికి అయితే వెళ్ళలేడు కదా, ఊళ్ళోనే పని చేసుకుంటాడు ప్రతి పేదవాళ్ళు, మహిళలు.
నిన్న జరిగిన నల్గొండ కేటీఆర్ మీటింగులో మళ్ళీ వస్తాం ఖబర్దార్, మళ్ళీ వస్తాం మేమే అధికారంలోకి అని అంటున్నారు సార్. ఎలా సాధ్యమవుతుంది?
100% సాధ్యమవుతుంది. జనాలు ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయని వేచి వేచి చూస్తున్నారు.
ఓకే సార్, బెల్ట్ షాపులు మొత్తం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే ప్రోత్సహించింది, బీఆర్ఎస్ ప్రభుత్వం ఆయాంలోనే విచ్చలవిల్లడిగా నడిపించారని చెప్పేసి ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు సార్. నిజంగా మీ పార్టీ వాళ్ళే బలోపేతం చేశారా?
బలోపేతం 100% ఎవరు ఏ పార్టీ అయినా తాగమని చెప్పదు, తినమని చెప్పదు. అది ఇప్పుడు కూడా జరుగుతుంది కదా వాస్తవానికి. ఇప్పుడు గత కాంగ్రెస్ ప్రభుత్వంలో వైన్స్లు అయితే ఏం బంద్ కాలే కదా, ఇప్పుడు కూడా నడుస్తున్నాయి కదా.
సార్, బిఆర్ఎస్ ప్రభుత్వంలో మహిళలకు ఎలాంటి రక్షణ కల్పించారు? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఎలాంటి రక్షణ కలుగుతుంది సార్?
గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో she teams అని అన్నీ కేసీఆర్ తెచ్చినాయి అప్పుడు. ఇప్పుడు ఈయన తెచ్చింది కొత్తది ఏమీ లేదు. ఇలా
అంటే మహిళలకు ఎలాంటి రక్షణ ఎలా కల్పిస్తుంది?
మహిళకు రక్షణ ఈ ప్రభుత్వంలో ఏమీ రక్షణ లేదు. పోయిన ప్రభుత్వంలో కళ్యాణ లక్ష్మి అని అన్ని చాలా కార్యక్రమాలు చేపట్టిండు కేసీఆర్.
విద్యా వైద్యంపై మీ ప్రభుత్వం ప్రజలకు ఎలా అందించింది?
100% రైతు మాదేంది మన అదేమో ఇచ్చే పథకం ఉండే కదా, అది మన రైతు బీమా 100% సహకరించింది.
బీమా.
100% సక్సెస్ అయింది రైతు బీమా. ప్రతి రైతు చనిపోతే 5 లక్షల రూపాయలు ఇవ్వడం గత ప్రభుత్వము 100% సక్సెస్ అయింది.
సార్, ఈ హైడ్రాను ఉపయోగించి ఇక్కడున్న చెరువులు కూడా అక్రమాలకు గురైనాయి, వాటిపైన హైడ్రా ప్రయోగిస్తామంటున్నారు సార్, అది ఎంతవరకు వాస్తవం?
హైడ్రా అనేది తెచ్చిండు. నేను కూడా చాలా చోట్ల భూములు ఉన్నా, గత ప్రభుత్వంలో ఉన్న భూములు ఈ ప్రభుత్వంలో కూడా కొన్న భూములు ఉన్నాయి. ఎఫ్టీఎల్ అని బఫర్ జోన్లు అని అన్నీ తెచ్చి హైడ్రా అని చెప్పేసి మొత్తం చిందరవందరగా నిరుపేదల ఇండ్లు కూడా కొట్టిరు. ఇప్పుడు బలిసిన వాళ్ళ ఇండ్లు ఎవరు కూడా కొట్టలే కదా, మంచి మంచి జూబ్లీహిల్స్లలో ఇండ్లు ఉన్నాయి.
సార్, ధరణి ద్వారా రైతులకు అన్యాయం జరిగిందని చెప్పేసి ఇప్పుడున్న ప్రభుత్వం అంటుంది సార్, భూమాతగా మార్చారు, దాని ద్వారా న్యాయం జరుగుతుంది అంటారా రైతులకు?
గత ధరణిలో 100% న్యాయం జరిగింది. ఈ భూమాత అనేది సర్వర్ రావడం లేదు, చాలా ఇబ్బందులు అవుతున్నాయి, మిస్టేక్లు అవుతున్నాయి. ఇప్పుడు ఈ నిన్న మొన్న 4-5 రోజుల నుంచి భూమాత భూమాత అని తెచ్చిండు, మొత్తం చాలా సర్వర్ డౌన్ ఉంది. అది ఏమీ అర్థమవుతలేదు. అది
సార్, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగిసి, అంటే సర్పంచులు ముగిసి కూడా 9 months 10 months కావచ్చు సార్. స్పెషల్ ఆఫీసర్లు పెట్టారు, వాళ్ళ ద్వారా ఎలాంటి లబ్ధి చేకూరతలేదు, గ్రామ పంచాయతీ మొత్తం కూడా అభివృద్ధికి నోచుకోలేవు అంటున్నారు సార్, ఇది ఎంతవరకు వాస్తవం?
100% వాస్తవం. ఎమ్మెల్యే సపోర్టు అధికారులకు ఉంటుంది. గత ప్రభుత్వంలో ఎక్కడ ఉండలేదు. సర్పంచ్ ఎలక్షన్లు సాఫీగా జరిగినాయి, ఎంపీటీసీ జరిగినాయి, ఎంపీపీలు జరిగినాయి, జెడ్పీటీసీలు వేసిరు, అన్నీ సాఫీగా జరిపినాయి. ఈ ప్రభుత్వంలో ఏంటంటే అధికారులకు మన గ్రామ పంచాయతీ అధికారులకు ఇప్పుడు స్వేచ్ఛని ఇచ్చిండు. అధికారులు ఏం చేస్తారు, ఎమ్మెల్యే సాబ్ ఏం చెప్తే అదే వింటారు కదా. ప్రజల కాడ ఏం న్యాయం చేద్దాం, ఏ పార్టీ ఉంటే కాంగ్రెస్ పార్టీ ఉంటే చేయమని చెప్తారు, వాళ్ళకే టిక్కులు పెట్టుకుంటారు, వాళ్ళే అని నడిపించుకుంటారు. అందుకనే కదా ప్రజాపాలన పెట్టి చాలా కొట్లాటలు అవుతున్నాయి. ప్రతి గ్రామ పంచాయతీలో పెడితే పోలీసు వాళ్ళు బందోబస్తులు. గత ప్రభుత్వంలో ఎవరు ఏ బందోబస్తులు ఇవ్వాలి గ్రామ సభ పెట్టినా కూడా.
సార్, బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
బీసీలు అని చెప్పి నిన్న నుంచి ఏందో పిచ్చకుంట్లోళ్ళు అది ఇది మన ఇంకేదో చిప్పోళ్ళు అది ఇది అని ఏందో కొత్తది తెచ్చి నిన్నటి సంది లొల్లి పెద్ద గడబడి పెట్టిండు. దాన్ని ఎందుకు పెట్టిండు అది 100% అది ఫెయిల్ అయ్యేది నాకు తెలిసి. నిన్నటి సంది నేను దాని వీడియో ఇంకా చాలా చూడలే, చూసేది ఉంది. నిన్నటి సంది పొద్దున్నే వైరల్ అవుతున్నాయి వాట్సాప్లలో.
ఓకే సార్, ఎన్నికలు వస్తున్నాయి సార్, గ్రామ పంచాయతీ ఎన్నికలు. ఎన్నికలు అంటే మద్యం, మనీ రెండితో కూడుకున్న వ్యవహారం.
ఓకే,
ఈ నిర్మూలన కోసం మీరు ఓటర్లు ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు?
ఇప్పుడు ప్రతి ఓటరుండు, ప్రతి గ్రామ పంచాయతీలో సర్పంచ్లు ఇవ్వడే వ్యక్తి ఉండు. సర్పంచ్లు ఇవ్వడనే వ్యక్తి ఏం చేస్తాడంటే డబ్బులు ఇస్తారు, డబ్బులు పెడతారు. డబ్బులు పెట్టి ఏ ప్రభుత్వంలోనైనా డబ్బులు పెట్టి సర్పంచ్ గెలుస్తుండు. ఇంకోటి, ఈ ప్రభుత్వంలో అరాచక పాలన ఏంటంటే డబ్బులు మాతానే ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి, మేము ఇన్ని గ్యారంటీలు తెస్తాము అని చెప్పి ప్రభుత్వం అట్నే వచ్చింది. సర్పంచులలో 100% గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎలాంటి సర్పంచులను వాళ్ళే విజయం సాధిస్తారు, కాంగ్రెస్ ప్రభుత్వంలో విజయం సాధించరు.
ఓకే సార్, చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.